లేరా?
ఏ ఉన్నాడు ఉన్నాడు రా, ఉన్నాడు ఉన్నాడు.
పర్లేదు, ఏదో
గిరి
కావాలని.
ఎవరు రాలేదు. ఏమన్నా మీదేది అన్నా? మీరే లేదు, మీరు ఉండరు. మనం చాలా మంది వచ్చారు.
సరే, ఇంతవరకు కంప్లీట్ చేద్దాం, మళ్ళీ పెడదాం.
కూర్చోనా? కూర్చో.
ఓకేనండి.
మీరు కలరా అన్న?
క్షమించాలి, నాకు కొంచెం లేట్ అయింది. ఓటర్ మహాశయులకు, మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న జరిగినటువంటి నల్గొండ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై నాలుగు శాతం ఓటింగ్ నమోదు చేసుకున్నందుకు ఆనందంగా ఉంది. అలాగే మీడియా మిత్రులకు సహకరించినటువంటి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారికి, జానారెడ్డి గారికి, ఎమ్మెల్యేలు జైవీర్ రెడ్డి గారికి, బాలునాయక్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, పద్మావతి గారికి అందరికీ, అలాగే జిల్లా నాయకులు డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, వెంకన్న గారికి, కౌన్సిలర్లు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే మహిళా కార్యకర్తలు కూడా ఈ ఎన్నికల్లో చాలా కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఓటర్లు పెద్ద ఎత్తున డెబ్బై నాలుగు శాతం ఎంపీ ఎలక్షన్లలో ఇంత కావటం కొంచెం అరుదు. అయినా ఓటర్లందరూ ఇంత పెద్ద ఎత్తున టర్న్అవుట్ అయ్యి కాంగ్రెస్ పార్టీని మంచి మెజారిటీతోని గెలిపించబోతున్నారని మాకున్న సమాచారం. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులు, పోలీసులు, అధికారులు అందరూ కూడా మంచిగా సహకరించారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకేమన్నా మీ మీ నుంచి చెప్పండి. నేను మీడియాలో చెప్పా కరెక్ట్, మే పద్నాలుగో తారీఖు నేను చెప్తానని చెప్పా. దీని మీద గాదరి కిషోర్ గారికి కూడా నేను మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. దాని మీద మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. కిషోర్ గారు ఆ ఆరోపణ చేసినప్పుడు నేను అప్పుడే స్పందించవచ్చు. నేను ఎందుకు స్పందించలేదంటే కూడా ఎన్నికలు ఉన్నాయి, నేను దాని మీద మాట్లాడిన దగ్గర నుంచి ఇక దాని మీదనే డిస్కషన్ పోతుందని ఇది చేస్తున్నా. కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, గాదరి కిషోర్ గారికి చెప్తున్నా, గాదరి కిషోర్ గారు ఒక్కరే మాట్లాడినారు అనుకుంటా ఆ విషయం మీద, వారికి చెప్తున్నా, వారిని అడుగుతున్నా, ఏమన్నా ఉంటే ఇప్పుడు రండి, మీడియా కూర్చుందాం, మనం కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఆ రోజు నేను స్పందించకపోవడానికి మరో కారణం, యూట్యూబ్ తమ్నైల్స్కి తప్ప ఇంకో దానికి పనికిరాదు. వ్యాపారి అని మాట్లాడుతున్నారు, దాంట్లో కూడా ఏమైనా అర్థం పర్థం ఉందా?
నేనేంది, నేను చేస్తున్న పనేంది, నేను ఇన్ని రోజులు ఉన్న విషయం ఏంది, నేనున్న
తుమ్ములు.
అట్మాస్ఫియర్ ఏంది వాళ్ళకి తెలియదా? ఏదో ఒకటి బట్టగాల్చాలి మీదేయాలి, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా మా మీద తీర్చుకుంటే ఏమొస్తుంది? నేను అందుకే మీడియా ముఖంగా కూడా చెప్పిన, మే పద్నాలుగు రోజు దీని మీద స్పందిస్తా అని చెప్పిన. మంచి ప్రశ్న, thank you మీరు గుర్తు చేసినందుకు. ఈ రకంగా స్పందిస్తున్నా కూడా. ఇంకా అండి.